ఏదైనా తప్పు జరిగితే నిలదీయండి, లేదా ప్రశాంతంగా ధర్నాలు రాస్తారోకోలు చేయండి. అంతేగాని ఒక రోజంతా ప్రజల్ని బలవంతంగా ఇళ్లలోనే ఉండేలా చేయడం అంటే వాళ్ళ ప్రాథమిక హక్కుల్ని కాలరాయడమే. ఈ విషయాన్ని అర్థం చేసుకునేంత కామన్ సెన్స్, ఫాలో అయ్యేంత సివిక్ సెన్స్ మీలో కొంతమందికైనా ఉండుంటుందని నా నమ్మకం. దయచేసి మీ సమ్మె నిర్ణయాన్ని విరమించుకోండి.
సీఎం చెప్పినట్టుగా మనం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలనేది నా అభిప్రాయం. అంటే మనం శాంతియుతంగా ధర్నా చేయొచ్చు కదా.
సమ్మె చేయాలని మనందరం కలిసి తీర్మానించుకున్నాం కదా. క్షమాపణలు చెప్పినంత మాత్రాన ఇంత తీవ్రతరమైన ఆరోపణల నుంచి సీఎం తప్పించుకోగలనుకోకండి. విలేకరుల సమావేశం పెట్టి క్షమాపణలు అడగడానికి ముందు ఆ కుర్రాన్ని అరెస్ట్ చేసి భయపెట్టేసి ఈ సీఎం తనను తాను కాపాడుకునే ప్రయత్నం చేశాడు. మీరేమంటారు సీఎం గారు?
వాణ్ణి బెదిరించి భయపెట్టి నన్ను నేను సేవ్ చేసుకోవాల్సినంత అవసరం ఉందనుకుంటున్నావా?
సుధాకర్ గారు, ప్రాబ్లం ఏంటి? ఒక ఇష్యూ వచ్చింది, అది పరిష్కారం కూడా అయింది. ఇంకా ఏంటి?
బాబీ గారు, ఆ కాలేజీ కుర్రాడు ప్రస్తావించిన సమస్యలు మీరనుకున్నంత చిన్నవేం కాదు. సీఎం ఈ రోజు అతి తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారండి.
ప్రస్తుతానికి ఆ విషయాన్ని అలా ఉంచండి. ఈ ఇష్యూ గురించి స్టేట్ వైడ్ స్ట్రైక్ చేయాలని ఎందుకు మీరందరూ అంత మొండిగా ఉన్నారు?
ఆహా, మొండిగా కాదు సార్. ఈ ఇష్యూని ఇంతటితో వదిలేసే ఉద్దేశం మాకు లేదు. నువ్వు పెద్ద తప్పు చేశావు, దానికి నువ్వు బాధ్యత వహించకుండా తప్పించుకోలేవు. ఇంకా ఆ కుర్రాడు మాత్రమే కాదు ఈ స్ట్రైక్కి కారణం. నవీన్ గారు లేవండి. రే భాను రండి. సరిగ్గా చూడండి, శాంతియుతంగా జరుగుతున్న ధర్నాలో మీ పోలీసులు చేసిన లాఠీ చార్జీ ఫలితం. స్టేట్ వైడ్ స్ట్రైక్ చేయడానికి ఈ కారణం సరిపోతుంది, కానీ ఇందులో ఫ్రెష్నెస్ లేదు.
ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు రెండు రాష్ట్ర వ్యాప్త స్ట్రైకులు, పద్నాలుగు ప్రాంతీయ స్ట్రైకులు, అన్నీ మీరు చేసినవే.
స్ట్రైక్ అని తేలిగ్గా తీసి పారేయకండి. రాజ్యాంగబద్ధంగా నిరసన వ్యక్తం చేసే మార్గం అది.
కరెక్ట్. అందుకే మేము సాధ్యమైనంత శాంతియుతంగా స్టేట్ వైడ్ స్ట్రైక్ చేస్తాం.
తెలంగాణ చరిత్రలో అలాంటిది ఎప్పుడైనా జరిగిందా జీవన్? శాంతియుత రాష్ట్ర వ్యాప్త స్ట్రైక్.
మనం అందరం ఇంకోసారి ఆలోచించుకోవాలని నా ఫీలింగ్.
మీరేమంటారు భాస్కర్ గారు?
అది మా వాళ్ళందరితోటే నేను.
సార్, మీ ఉద్దేశం?
మా అందరిది ఒకటే మాట, స్ట్రైక్ చేయాలనేదే మా నిర్ణయం.
గవర్నమెంట్ని విమర్శించడానికి దారులు వెతుక్కోవడం, లా అండ్ ఆర్డర్ని ఎలా డిస్టర్బ్ చేయాలా అని చూడడం నేటి రాజకీయాల్లో ప్రతిపక్షాలు పోషిస్తున్న పాత్రలివే. ప్రజలకు మీ మీద విశ్వాసం పెరగాలంటే చేయాల్సింది గవర్నమెంట్ మీద విశ్వాసం కోల్పోయేలా చేయడం అని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రతిపక్షం వ్యతిరేక పక్షం కాదు, మరో పక్షం అంతే.
ఇంకా చాలు. ఈ సీఎం ప్రతిపక్షాల సమగ్రతనే క్వశ్చన్ చేస్తున్నారు. మేం మీతో పాఠాలు చెప్పించుకోవడానికి రాలేదు, అవమానపడడానికి రాలేదు.
ఏ మధు కూర్చో. సీఎం సార్, మీరు చెప్పాలనుకున్నది.
సార్,
ఈ మీటింగ్కి ఆహ్వానం వచ్చింది బాబీ గారి దగ్గర నుంచి. మేమందరం ఇక్కడికి వచ్చింది మీతో పరిహాసాలు ఆడడానికో మీ ఆజ్ఞల్ని ఫాలో అవడానికో కాదు. మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల తొమ్మిది నెలలైంది. మీకు మాకు నడిచిన హనీమూన్ పీరియడ్ ఈ రోజుతో ముగిసిపోయింది. మీ గవర్నమెంట్కి నిన్నటి వరకు ఇచ్చిన ఎగ్జామ్షన్స్ మొత్తం ఇక ఎక్స్పైర్ అయినట్టే. నువ్వు కూర్చున్న ఆ కుర్చీని కొంచెం గట్టిగా పట్టుకో సీఎం. రండి.
ఎవరిని కలవాలి?
ముఖ్యమంత్రి గారిని.
బ్యాగ్స్ స్కానర్లో పెట్టండి.
భయపడకురా.
ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి మీరు ఎందుకు ఇలా చేశారు?
ముఖ్యమంత్రి గారిని కలవాలి.
నా గవర్నమెంట్ లో ఇలాంటి బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి తావులేదు.
రా.
ఇప్పటికైనా నిజం చెప్పండి.
ఎక్సైజ్ మినిస్టర్ని సీఎం గట్టిగా వాయించేస్తున్నాడు.
ఏంటి ఏం మాట్లాడకుండా అర్థం ఏంటి?
మనం ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ వద్దాం. సీఎం మూడు కరెక్ట్గా ఉన్నట్లేదు.
అదే కరెక్ట్.
నా గురించి మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్.
ఈ ఇష్యూకి సంబంధించిన అన్ని సాయంత్రంలోగా నా టేబుల్ మీద ఉండాలి.
మనం కూడా మళ్ళీ ఇంకోసారి వద్దాము.
సరే సార్.
అర్థమైందా? ఆ, ఏంటి?
సార్ సార్
మిమ్మల్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకుందాం సార్.
Sir, shall we?
ఆ, నేను మీటింగ్ వెళ్తున్నాను, నాతో రండి.
మేము యూనివర్సిటీ కాలేజ్లో స్టూడెంట్స్ మీ సార్. నా పేరు రమ్య, యూనియన్ చైర్పర్సన్. మా college one fifty third anniversary sir. Last week మా ప్రిన్సిపల్ సార్ వచ్చి మిమ్మల్ని కలిశారు.
మ్మ్. నాది కూడా ఇదే కాలేజ్, ఓల్డ్ స్టూడెంట్. నేను వస్తాను. నువ్వెందుకు వచ్చావు?
తను కూడా వచ్చాను.
ఏ, తను ఒంటరిగా రాలేదా?
లేదు, తనకి ధైర్యంగా.
ధైర్యం? నీ కారణంగా స్టేట్ వైడ్ స్ట్రైకులు చేయబోతున్నారు. దానివల్ల సాధారణ జనం ఎన్ని ఇబ్బందులకు గురవుతారో తెలుసా నీకు? పోస్టులు ఎవరైనా పెట్టచ్చు, కానీ వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత వేరే వాళ్ళు తీసుకోవాలి. ఓ పని చేయండి, మీరిద్దరు నా ఆఫీస్లో వెయిట్ చేయండి.
నా పేరు సంజయ్, నేను కాలేజ్ స్టూడెంట్ని. నాదో ఆర్డినరీ ఫ్యామిలీ. మా నాన్న ఒక హోటల్లో వెయిటర్, అక్క పార్కింగ్ లాట్లో ఉద్యోగం చేస్తుంది. వీళ్ళిద్దరి శాలరీస్తోనే మా కుటుంబం నడిచేది. ఒక్కరోజు వీళ్ళిద్దరు డ్యూటీకి వెళ్ళకపోయినా మేము కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు, తన వల్ల తెలంగాణలో ప్రజలకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని. ఇప్పుడు ఈ స్టేట్ వైడ్ స్ట్రైక్కి ముఖ్యమంత్రి గారే కారణం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ స్ట్రైక్ రోజున మీకున్న అధికారాన్ని ఉపయోగించి జనాలకి రోజువారీ జీవితాన్ని జీవించే అవకాశం తెలంగాణ ముఖ్యమంత్రిగా అందించగలరా మీరు?
రేయ్, ఎవడు పర్మిషన్ ఇచ్చాడా నీకు షాప్ ఓపెన్ చేయడానికి? పోయిరా పోయి. ఏరా, ఈరోజు స్ట్రైక్ నీకు తెలీదా? షటర్స్ క్లోజ్ చేసేయండి రా.
నేను ముందే చెప్పాను కదా స్ట్రైక్ రోజున అమ్మాయిని స్కూల్కి తీసుకెళ్ళొద్దని. ఇప్పుడు చూడండి మేడం.
అరే, స్ట్రైక్ రోజు ఎందుకు నడుపుతున్నారా? ఏయ్, బయటికి రారా,
అన్న అన్న వద్దన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్.
రా బయటికి. స్ట్రైక్ అని చెప్తే స్కూల్ కావాలా నీకు? రా బయటికి రా. స్కూల్ కావాలంట స్కూల్.
ఆడవాళ్ళ మీద మీ దౌర్జన్యం? నీకు దమ్ముంటే వేరే ఎక్కడైనా చూపించుకో.
ఎవరు తిరగడానికి వీల్లేదు, చెప్పండి అందరికి.
రేయ్, నువ్వు ఆటో పోనీరా, పోనీ వెళ్ళండమ్మా.
వెళ్ళు, బుద్ధిగా ఇంటికెళ్ళు.
తప్పుకో తప్పుకో, నువ్వు పోనీ పోనీ.
ఇంచుమించు ఇది ఓ మూడు వందల గ్రాములు ఉంటుందా? ఇంకొంచెం వెయిట్ ఉండాలి, ఓ కేజీ కేజీన్నర దాకా. అప్పుడే ఆ గ్లాస్ బద్దలవుతుంది. ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గ్లాసులు బిగిస్తున్నాం బస్సులకి. ఎమ్మెల్యే అయ్యుండి నువ్వు ఇలా చేయడం బాధగా అనిపిస్తోంది.
ప్రజల ప్రయోజనం కోసం స్ట్రైక్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా కొంచెం అసౌకర్యాన్ని భరించక తప్పదు.
కరెక్టే, నీకు ఓటేసిన వాళ్లలో కొందరు ఆ బస్సులో కూర్చుని ఉండొచ్చని మర్చిపోవద్దు. పౌర హక్కుల కోసం పోరాడేటప్పుడు పౌరుల రక్షణ, పౌరుల ధర్మం మర్చిపోవద్దు. ఏదేమైనా మీ ఎమ్మెల్యేలు కొద్ది రోజులు జైల్లో గడపాలి. స్టేట్ గవర్నమెంట్ కేసు పెడుతుంది, ఫైన్ కూడా కట్టాల్సి ఉంటుంది. ఓ పదివేల ఇరవై వేలు ఎవరైనా ఏర్పాటు చేసుకోండి. అరెస్ట్ చేయండి.
Sir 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 sir
State wide strike ని అడ్డుకోవడానికి మీరు ఎన్నుకున్న ఈ మార్గం చీప్ హీరోయిజం అనిపించట్లేదా సార్?
సామాన్య ప్రజానికం కోసం నేను ఈ పని చేశాను. ఇందులో చీప్గా ఫీల్ అవ్వడానికి ఏమీ లేదు. మీరు కూడా దాన్ని ఆ యాంగిల్లో చూడొద్దు.
సార్, మీరు ఇలా రోడ్డు మీదకి వచ్చి స్ట్రైక్ ఆపడానికి మోటివేషన్ ఏంటి?
నా జాబ్ నేను చేయడానికి మోటివేషన్ ఎందుకు?
Challenging the chief minister. ఈ స్ట్రైక్ వల్ల సామాన్య ప్రజలు పడే ఇబ్బందుల్ని వివరిస్తూ నన్ను ఛాలెంజ్ చేస్తూ ఉండాలి నీ వీడియో. నువ్వు నన్ను అడిగే ఒక్కొక్క క్వశ్చన్ సమ్మెలకు వ్యతిరేకంగా తెలంగాణలో సామాన్య ప్రజల ఫీలింగ్స్ ప్రతిబింబించేలా ఉండాలి.
ప్రతిపక్ష పార్టీలు పిలుపునిచ్చిన రాష్ట్ర వ్యాప్త పన్నెండు గంటల సమ్మె పూర్తిగా విఫలమైంది. అన్ని చోట్ల దుకాణాలు యథావిధిగా తెరుచుకున్నాయి. వాహనాలన్నీ రోడ్లపై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి.
స్కూళ్లు, ఆఫీసులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నడిచాయి. ప్రతిపక్షాలు ప్రతిష్టాత్మకంగా భావించిన రాష్ట్ర వ్యాప్త సమ్మె సంపూర్ణంగా విఫలమైంది.
అక్కడక్కడా చెదురుముదురు సంఘటనలు మినహా రాష్ట్రమంతటా ప్రశాంత వాతావరణం నెలకొంది.
ఎలా ఉన్నావు? ఎవరి బంగారు కొండ? ఎప్పుడొచ్చావు?
రాగానే నీకు ఫోన్ చేయమని చెప్పాను, వింటేగా. నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంది.
ఏది మా యొక్క బుద్ధి ఊరా?
అప్పటికప్పుడు అనుకున్నా నీ దగ్గరికి రావాలని.
సతీష్ ఎక్కడా?
సతీష్ మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళాడు, రేపొస్తాడు.
ఫోన్ చేశారా?
ఇంకా లేదు, నీతో కలిసి చేద్దామని వెయిట్ చేస్తున్నా. నీకు ఇష్టమైన కూరలుండాను. సతీష్కి కెనడాలో జాబ్ వచ్చింది, వచ్చే నెల వెళ్ళాలని ప్లాన్. నాకు కూడా ఒక చిన్న ప్లేస్మెంట్ వచ్చింది.
ఈ విషయం నాకెందుకు చెప్పలేదు?
నేను చెప్పాను, నువ్వే మర్చిపోయావు. ఇరవై ఎనిమిదిన నాన్న సంవత్సరికం కదా, అదే రోజున మేము బయలుదేరుతున్నాం.
నా దగ్గర కొన్ని రోజులు ఉండొచ్చుగా నీకు వీలైతే.
లేదని రేపు ఉదయమే వెళ్ళాలి, కొన్ని పనులు బ్యాలెన్స్ ఉండిపోయాయి. సతీష్ కూడా బిజీగా ఉన్నాడు.
ఏ ఆపు, అక్కడి నుంచి నా కుర్రాన్ని పిలువు, సంజయ్.
Okay sir. Sanjay
ఎక్కడికి రా?
ఇంటికి సార్.
కొంపలు మునిగే పనులేం లేవుగా?
లేదు సార్.
అయితే బండెక్కు. ఎక్కరా?
ఏంటా పొట్లం?
పల్లీలు సార్.
ఇవు.
ఇవన్నీ తింటారా మీరు?
ఎందుకు తిన్ను, గొంతు దిగదా? నేను పల్లీలు కొనుక్కుని తినేటప్పుడు వీటి ఖరీదు పది పైసలు. పది పైసలు కాయిన్ చూసావా? నీకేమీ అర్థం కావట్లేదు కదా? ఇవన్నీ నువ్వు పెట్టిన పోస్ట్కి రిలేటెడే.
నేను రాసిన పోస్టా?
ఇప్పుడు నన్ను ముఖ్యమంత్రిగా తిరస్కరించడానికి లేదా ఎమ్మెల్యే ఎంపీల్ని తిరస్కరించడానికి ఇన్ కేసు నీకు నచ్చకపోతే కుదురుతుందా?
లేదు.
కానీ ప్రజలకు ఆ అవకాశం హక్కుగా ఉండాలి అన్నదే నీ పోస్ట్ సారాంశం. నువ్వు నాకు పని చేసి పెట్టాలి.
ఏం చేయాలి నేను?
చేయవా?
చేస్తాను సార్.
నా కోసం నువ్వు సర్వే చేయాలి సంజయ్. తెలంగాణ రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు ఎంపీల పనితీరు గురించి ఆయా నియోజకవర్గాల్లో ఓటర్లు సంతృప్తిగా ఉన్నారో లేదో నాకు తెలియాలి. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోని విద్యార్థుల సహకారంతో నువ్వు ఈ పని చేయాలి. నీ ఫ్రెండ్ రమ్య హెల్ప్ తీసుకో. కాకపోతే నువ్వు ఇది నా కోసమే చేస్తున్నావన్న విషయం మీ ఇద్దరి మధ్యనే ఉండాలి.
సరే సార్.
ఓకే?
<laughs> చాలాసార్లు చాలామంది ఐడియాని పార్లమెంట్లో బిల్లుగా ప్రవేశపెట్టారు, కానీ పాస్ అవ్వలేదు. పాస్ అయ్యేది కనుక ఇంప్లిమెంట్ అయితే వాళ్ళకే డేంజర్. అది అసలు కారణం. You read this. These are some of the very good writings on the subject.
ఇది సంజయ్కి కొత్తగా వచ్చిన థాట్, ప్రజాప్రతినిధుల్ని వాళ్ళ టర్మ్ కంప్లీట్ అవ్వకముందు తొలగించే అవకాశం ఉండాలని.
సడన్గా ఏంటి నీకు ఈ టాపిక్ మీద ఇంట్రెస్ట్?
నాకు రాయడం అంటే ఇష్టం, అందుకే ఈసారి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండే టాపిక్ని చూస్ చేసుకుందాం అనుకున్నాను sir.
Correct choice. It's a very live topic, you know. Good selection.
Thank you sir.
But ఈ ఆలోచన సంజయ్ కంటే ముందే తెలంగాణలో ఇంకో అతనికి వచ్చింది.
ఎవరికి వచ్చింది తాతయ్య?
ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్ది మీ కాలేజ్ మ్యాగజైన్. ఆయన ఎవరో తెలుసా?
Oh my God.
My most famous friends Chandram and Bobby ఇద్దరు కాలేజీలో స్టార్స్. ఆ బాబీయే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు. బట్ వాళ్ళిద్దరినీ రౌడీలని పిలిచేవాళ్ళు కాలేజీలో. <laughs> But their political views are brilliant, especially Chandram. He was a voracious reader. ఒకరోజు కాలేజీలో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ పొలిటికల్లీ రిలేటెడ్. చంద్రం తలకి గాయమైంది. మూడు రోజులు స్పృహ లేకుండా హాస్పిటల్లో ఉన్నాడు.
But he came out of it. ఆయన ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి.